Hi friends, welcome to Rishi creations. Friends, మన ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి వ్యక్తి వచ్చేసి మరి మన పెబ్బేర్ మార్కెట్లో మరి ఈరోజు ఈ యొక్క వ్యవసాయం ఎద్దునైతే కొనుగోలు చేశాడు. మరి ఒకటే కొన్నావు? ఒకటే కొన్నావు?
ఒకటే, ఒకటి ఉంది ఊరికాడ.
ఊరికాడ ఉందా? అంటే దానికి జత లేదా?
జత అమ్మినా దాన్ని, అందుకని దీనికి.
దానికి ఇది తీసుకున్నావు. మరి ఎంత తీసుకున్నావు అన్న?
63.
63,000. ఎంత చెప్తే ఎంతకు తీసుకున్నావు? ఎంత చెప్పిండ్రు వాళ్ళు?
75 చెప్తే 63.
63. ఒకనివే వచ్చినావా? ఒకనివే వచ్చినా మార్కెట్కి?
ఈడ మా నాయన, మా అమ్మ.
ఇటు రామ. ఓకే. అయితే మరి ఎన్ని ఎకరాల పొలంకు ఇప్పుడు ఇవి తీసుకోవడం మీరు?
10.
10 ఎకరాల పొలం ఉందా? మళ్ళీ ఏమైనా బాడీలు కూడా పోతారా?
బాడీలు.
ఓకే, మీ పేరేం పేరు?
పరశురాముడు.
పరశురాముడు. ఏ ఊరు?
గట్టు మండలం.
ఊరు పేరు?
పెంచికలపాడు విలేజ్.
పెంచికలపాడు విలేజ్, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అంటే ఈ మార్కెట్కి మరి ఎప్పుడైనా ఈడికి వస్తారా? మరి వేరే మార్కెట్కి ఏం పో?
ఆవిజ మార్కెట్ కన్నా వద్ద పోతే.
మరి ఇంటికాడ ఉన్నది ఎప్పటి నుంచి ఉంది మీ దగ్గర? 2 సంవత్సరాలు ఉంది. ఇప్పుడు ఇది తీసుకుంటున్నారు దానికి జతగా.
మూడే ఎద్దు ఇది.
ఓకే, ఓకే, సరేలే మరి. ఓకే అన్న, మరి మన రేట్ సరిపోయిందా? మన ఎక్కువ అనిపిస్తుందా ఎట్లా?
ఏమో ఇప్పుడు సరిపోయేదంటారు ఎట్ట.
ఇప్పుడు పని ఎట్లా చెప్పిండ్రు? గ్యారంటీ చెప్పిరా?
గ్యారంటీ చెప్పి.
Okay, okay. మరి ఏమన్నా కట్టి చూసుకొని తీసుకుపోని అట్లా కూడా చెప్తారు కదా. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి 63,000కైతే మన పెబ్బేరు మార్కెట్లో మరి రైతు అయితే కొనుగోలు చేశారు. మరి ఇంటికాడ ఒక గిత్త ఉందంట, మరి దానికి ఇది జతకు కావాలని చెప్పేసి మన పెబ్బేరు మార్కెట్లో కొన్నారు. మరి దీని యొక్క రేటు ఏ విధంగా ఉంది మరి అనేది కూడా మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ పంపండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.